స్టార్ట్ కాబోతుంది. మరి ఏంటి అధికార పార్టీ?
మేడం, మీకు యాక్చువల్ గా కొంచెం మీ ఆన్సర్స్ కి, మీ క్వశ్చన్స్ కి ఆన్సర్ చేసే ముందు మన అనలిస్ట్ గారు రాజశేఖర్ గారు మాట్లాడుతూ ప్రజల వ్యతిరేకత ఉంది ఈ ప్రభుత్వం మీద అంటున్నారు. కాదండి, ప్రజల దగ్గర నుంచి పాజిటివ్ ఓటు ఉంది. ఎందుకు పాజిటివ్ ఓటు ఉంది అనేది ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ గా చెప్తా ఉండేది ఏమంటే, మా పాలన మీకు మెచ్చితే మళ్ళీ ఓటేయండి అని అడుగుతున్నారు. సో ఇక్కడ పాజిటివ్ ఓటుతో మేము వెళ్తున్నాం, వ్యతిరేకత లేదు. వ్యతిరేకత లేకపోగా chandrababu naidu చేసిన కుటిల రాజకీయాల వలన దాదాపు 80 స్థానాల్లో వాళ్ళకి అభ్యర్థులు లేక ఈ రోజున 30 మంది పైగా ఇతర పార్టీలను తీసుకున్న వాళ్ళకి టికెట్లు ఇచ్చుకున్నారు. తర్వాత ఒక 30 సీట్లు వాళ్ళకి ఇచ్చారు. మిగిలిన స్క్రాప్ ఎక్కడెక్కడ స్క్రాప్ తీసుకొచ్చి వేసేసుకున్నారు. తర్వాత మేడం గారు మాట్లాడుతూ అక్కడ వాళ్ళు ఇక్కడ పనికి వస్తారా, మేము లేదండి, సీట్లు కోల్పోయిన వాళ్ళకి అడ్జస్ట్మెంట్ చేసామంటున్నారు. మరి కలిశెట్టి అప్పలనాయుడు గారు ఎక్కడి నుంచి వచ్చారండి? పాయకారావుపేట ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి వంగలపూడి అనిత గతంలో ఎక్కడ పోటీ చేశారండి? గోపాలపురం, తర్వాత కొవ్వూరులో పోటీ చేసే వాళ్ళు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఎందుకు మార్చారండి? తర్వాత మేడం గారు మాట్లాడుతూ ఇన్హెరిటెంట్ స్కిల్స్ అని చెప్పారండి. ఆ ఇన్హెరిటెంట్ స్కిల్స్ ఎక్కడి నుంచి వస్తాయంటే వెన్నుపోటు విద్య నుంచి వచ్చే వెన్నుపోటు వీరుడి దగ్గరకు ఉండే ఆ స్కిల్స్ వేరు, జగన్ ఇన్బిల్ట్ స్కిల్స్ వేరు.
పోటల పోట స్కిల్స్.
సో జగన్ గారు ఏం చెప్తున్నారు, నా లీడర్షిప్ చూడండి, నేనేం చేశానో చెప్పండి అంటున్నారు. ఆ ధైర్యం 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడుకి ఎందుకు లేదో నాకైతే అర్థం కావట్లేదు. తర్వాత మేడం గారు రజనీ గారు మాట్లాడుతూ కాపు ఉద్యమం నుంచి లీడర్షిప్ ఇవాల్వ్ కాకుండా ఆ దాన్ని ఏమంటారు, ఆ రిజర్వేషన్ రాకుండా ఆపేశారు ముద్రగడ అంటున్నారు. మరి సరే, ముద్రగడ గారు ఏదో చిన్న ఆయన తీసి పక్కన పెడదాం. అతిలోక వీరుడు అయినటువంటి pawankalyan గారు పక్కనున్న రాష్ట్రంలో తెలంగాణకు పోయి నేను కనుక తెలంగాణలో పుట్టున్నట్టయితే అని మాట్లాడి ఆంధ్ర వాళ్ళకి పౌరుషం లేదు, నాకు విపరీతమైన పౌరుషం ఉందని మాట్లాడిన ఇదే pawankalyan ఏం మాట్లాడతాడండి? కాపుల రిజర్వేషన్ గురించి తీసేస్తే ఏ కాపుల రిజర్వేషన్ నన్ను ఒక్క కులానికి అంటగొట్టద్దని మాట్లాడతారు. మళ్ళీ వీళ్ళు వచ్చి కాపుల రిజర్వేషన్ గురించి మాట్లాడతారు. అసలు వీళ్ళకి ఒక విధానం అనేది ఉండదు. అలాగే మేడం గారు బాధపడిపోతా ఉంటారు ప్రతి డిబేట్ లో కూడా రాజధాని గురించి. ఇదే pawankalyan అనే ఇల్లిటరేట్ 2019 ముందు ఎవడి రాజధాని, ఏ కుల రాజధాని అనే మీటింగ్లు పెట్టాడా లేదా?
ఆ రోజున నోరుకేమైనా కుట్లేసుకున్నారా? ఎందుకు మాట్లాడలేదు
ఆ రోజు మీరు ఎందుకు ఖండించలేదు జగన్మోహన్ రెడ్డి గారు?
మేడం? మీకు అదే నేను చెప్తున్నా, మీరు మళ్ళీ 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 ఇంటరప్ట్ కాకండి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు floor of the house September 2014లో floor of the house, మీరు చూడండి ఒకసారి వీడియో, ఈనాడులో కూడా ఇవాళ కూడా ఉంది. ఏం చెప్పారు? రాజధాని అనేది గుంటూరు విజయవాడ మధ్యలో ఉండాలి, మాకు అభ్యంతరం లేదు, ప్రభుత్వ భూమి 30,000 ఎకరాలు ఉండాలి అని చెప్పి క్లియర్ గా చెప్పారు. ఆ తర్వాత 2015 జనవరి 21వ తారీఖు రోజున మందడంలో మీటింగ్ పెట్టి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే, మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ భూములు వెనక్కి ఇస్తామని చెప్పిన మాట వాస్తవం. తర్వాత రాజధాని లేదు, రాజధాని లేదంటారు. రాజధాని లేకుండా ఎక్కడ పోయిందండి? రాజధాని ఉంది, ఆపింది ఎవరు? కోర్టుకు వెళ్ళింది ఎవరు? సో ఇవన్నీ చెప్పుకోవటానికి చేయటానికి తేడా ఉంది. తర్వాత మన తెలుగుదేశం మేడం గారు మాట్లాడుతూ chandrababu naidu గారి లీడర్షిప్ అద్భుతం, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఛాన్స్ లేకపోతే అన్ఫార్చునేట్ గా ప్రజలు గౌరవించారంట. అన్ఫార్చునేట్ ఏంటి మేడం? ఇదే ప్రజలని మీరు వాళ్ళ ఇచ్చిన మ్యాండేట్ ని అగౌరవపరుస్తున్నారు. నిన్నటికి నిన్న chandrababu naidu గారు కూడా కేవలం ఒక టిప్పర్ డ్రైవర్ కి ఉద్యోగం ఇచ్చామని అవహేళనగా మాట్లాడారు. ఈ అహంకార పూరిత ధోరణే తెలుగుదేశాన్ని ఈ స్థితికి తీసుకొచ్చింది.
ఓకే,
మొన్న వచ్చిన 20 కూడా రావు. తర్వాత మీరు ఇప్పుడు మా
కాదు శ్రీధర్ గారు, ప్రజలకి మేము ముందుండి చెప్తూ ఉన్నాము, మా పాలన నచ్చుంటేనే చేయమని చెప్తున్నాము. ఈ 19 to 24 మధ్య ఏదైతే పదవీ కాలం ఉందో ఇదంతా నచ్చితేనే ఓటేయండి అని. ఒకవేళ ప్రజల తీర్పు ఏ విధంగా ఉంటుందో మనం ఇంకా చెప్పలేము, తెలుసుకోవడానికి కూడా చాలా తక్కువ టైమే ఉంది కాబట్టి మనం మే నెల వరకు వెయిట్ చేస్తే మే 4th వరకు మనకు ఒక క్లారిటీ వస్తుంది కాబట్టి, సారీ జూన్ 4th వరకు వెయిట్ చేస్తే మనకు క్లారిటీ వస్తుంది కాబట్టి అప్పుడు మనకంతా తెలుస్తుంది. కానీ ఒకవేళ ప్రజా తీర్పు కనుక యాంటీగా ఉంటే మూడు పార్టీల్లో ఉన్నటువంటి పొత్తుకే పట్టం కడితే మేము ఈ 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు చేసినటువంటి ఏదైతే పరిపాలన సరిగా లేదని చెప్పి అంగీకరిస్తుందో అధికార పార్టీ. మాట్లాడదాం, దానికంటే ముందు న్యూస్ ఎజెండాలో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned.
ఎమ్మెల్యేలు 151 మంది ఎమ్మెల్యేలు పోటీ చేసేయచ్చు.
Right, welcome back. Sridhar గారు.
మేడం, మీకు దీనికి ప్రశ్నకి నేను సింపుల్ ఆన్సర్ ఒకటి చెప్తా అండి. 2014లో మేము ఏదైతే మేనిఫెస్టో ఇచ్చామో సేమ్ ఆల్మోస్ట్ సేమ్ అవే 2019లో కూడా ఇచ్చాం. 2014లో మేము ఓడిపోయినప్పుడు మేము ఎప్పుడు కూడా ప్రజల్ని నిందించలేదు. ప్రజలు మేము ఏమి చెప్పామంటే ఆ రోజున chandrababu naidu గారు ఇచ్చిన హామీల వలన ఆయన నెరవేరుస్తాడనే నమ్మకంతో ప్రజలు ఓటేశారు. కానీ ఆయన నెరవేర్చలేడు, ఆంధ్రప్రదేశ్ ఫైనాన్షియల్ పొజిషన్ అందుకు ఎఫోర్డ్ చేయలేదు అని చెప్పి మా పోరాటం మేము సాధించాం. మా పోరాటంతో మేము ప్రజల దగ్గరికి వెళ్ళాం, మేము ప్రజలను ఒప్పించి ఓటు అడిగాం. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని వీళ్ళందరూ దూతంబరగాళ్ళందరూ వచ్చి మాట్లాడతారు. 2014లో మాట్లాడిన కోతలేంటి? ఒక్క ఛాన్స్ ఇవ్వండి, అనుభవం ఉన్న నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని ఊరూరు తిరిగి అడుక్కున్న ఎవరు? సో ఛాన్స్ ఇస్తేనే
అదే మరి 2019లో అడిగింది ఎవరు?
ఏంటండి, నేను అదే చెప్తున్నాను మేడం, నేను
2014లో అడిగినటువంటి టీడీపీకి అనుభవజ్ఞులు అని చెప్పి ఏ విధంగా అధికారం ఇచ్చారో 2019లో కూడా ఒక్క ఛాన్స్ అని చెప్పి కరెంటు బిల్లులు పెంచిన దానికి సంబంధించి, మద్యపాన నిషేధానికి సంబంధించి, పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి, ఇట్లా అనేక అంశాలకు సంబంధించి ప్రజల్లో మాట్లాడుతూ అధికార పార్టీ మీద, అంటే అప్పుడు అధికార పార్టీ మీద విమర్శలు చేస్తూ పేదలకు ఇవ్వాల్సిన ఇల్లు విషయంలో కానీ, మద్యపాన నిషేధం సంపూర్ణంగా మద్యపాన నిషేధం చేస్తామని కానీ, ఇప్పుడు మళ్ళీ మీరు ఏదైనా రాంగ్ అని చెప్పొచ్చేమో.
అదే చెప్తున్నా. ఎస్
అప్పుడు ప్రచార సభలో నేను అక్కడ వినున్నాను, యాజ్ ఏ జర్నలిస్ట్ గా నేను విజయవాడలో ఉన్నాను, నేను వినడం జరిగింది, అక్కడ వినడం కూడా జరిగింది. అప్పుడు నేను డిబేట్స్ కూడా కండక్ట్ చేస్తాను వేరే ఛానల్ నుంచి. ఓకే, అదర్వైజ్ మరొకటి కూడా చెప్పున్నారు, పెన్షన్ సంబంధించి ప్రచార సభల్లో మేనిఫెస్టో గురించి పక్కన పెడితే, మేనిఫెస్టో ప్రతి ఒక్కరు ఓపెన్ చేసి చూడరు కదండి. ప్రచార సభల్లో మాట్లాడినప్పుడు ఇప్పటి వరకు 2000 ఇచ్చినారు, అది కూడా లాస్ట్ మినిట్ లో చేస్తున్నారు. మేము 3000 ఇస్తాం అధికారంలోకి రాగానే అన్నారు, అధికారంలోకి వచ్చినది విడతల వారీగా చేసుకొచ్చారు. ఎస్, అధికార పార్టీలో ఉన్నప్పుడు చేసిన ప్రశ్నలకి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజలు చెప్పినటువంటి మాటలకి చాలా తేడా ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు మీరు ఈ 5 సంవత్సరాలు చేసినటువంటి పదవీ కాలంలో ఏదైతే ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేదని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు, ప్రజల నుంచి కొన్ని పాయింట్స్ ఏదైతే వస్తున్నాయో, మీరు కూడా 100% అని చెప్పట్లేదు, 99% అని చెప్పి సీఎంఏ చెప్తున్నారు. ఆ 99% ఇవన్నీ కూడా ఇంక్లూడ్ అయి ఉన్నాయేమో.
ఎగ్జాక్ట్లీ మేడం, నేను అదే చెప్తున్నాను. పోలవరం విషయం ఇప్పుడే మేడం గారు మాట్లాడుతూ నిర్వాసితులకు డబ్బులు ఇవ్వలేదు అంటున్నారు. నిర్వాసితులకు డబ్బులు ఇవ్వాల్సింది ఎవరండి?
కేంద్రం.
ఒకటి. రెండోది, మద్యపాన నిషేధం మీద బెల్ట్ షాపుల్ని ఫస్ట్ ఫేజ్ లో బెల్ట్ షాపుల్ని తీసేసాం. రెండో ఫేజ్ లో నంబర్ ఆఫ్ షాప్స్ తగ్గించాం. మూడో ఫేజ్ లో బయట నుంచి తీసుకురావడానికి వీల్లేదంటే కోర్టుకెళ్ళి బయట స్టేట్స్ నుంచి మేము ముందు తెచ్చుకుంటామని చెప్పి జీవోని ఆపింది ఎవరండి? సో ప్రజలు చాలా క్లారిటీతో ఉన్నారు. తర్వాత మీరు ఇంకొక మాట మాట్లాడారు, పెన్షన్ అధికారంలోకి వచ్చిన వెంటనే 3000 చేస్తామని చెప్పి అన్నారు.
అవును,
అది కొంచెం వీడియో చూపించగలరా జగన్ మాట్లాడింది?
ఇప్పుడు ఆయన మాట్లాడిన ప్రచార సభల్లో అన్ని కూడా వీడియో క్లిప్స్ ఎక్కడున్నాయని చెప్పి చూపించమంటారా శ్రీధర్ గారు?
జగన్ గారు ఏం చెప్పారు? మేడం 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 ఇదే బేసిక్ ప్రాబ్లం మేడం. జగన్ గారు చెప్పింది ఏంటంటే
ఎస్, బేసిక్ ప్రాబ్లమే అది. అధికారంలోకి వచ్చినది 3000 పెన్షన్ చేస్తామని చెప్పున్నారు తప్ప 4 విడతల్లో చేస్తామని చెప్పి, 4 విడతల్లో చేస్తాము, 4 సంవత్సరాలు 250 రూపాయలు పెంచుతామని చెప్పి ప్రతిపక్షంలో పాదయాత్ర చేస్తున్నటువంటి సమయంలో బాదురే బాదురే అని చెప్పి ఏదైతే మొదలు పెట్టారో కరెంట్ బిల్ వీటన్ని గురించి మాట్లాడుతున్నప్పుడు చెప్పారా?
అధికారంలో మేము పెంచుతామని చెప్పారు
4 విడతల్లో చేస్తామన్న వెర్షన్ ఎక్కడైనా వచ్చిందా?
మేడం.
మీరు ప్లే చేయగలరా బయట?
మీరొక్కసారి
మేడం శ్రీధర్ గారి కోసం, మేడం శ్రీధర్ గారి కోసం ఒక బయట మేడం.
ఇల్లు కడుతున్నాడు, ఫిబ్రవరిలో చేరబోతున్నాడు ఆ ఇంట్లో, కొత్త ఇంట్లోకి ఒక కడతా ఉన్నాం. అక్కడ ఇన్ని కనిపిస్తా ఉన్నా కూడా రకరకాలుగా తమ్మిని తిమ్మిని చేస్తారు, తిమ్మిని తమ్మిని చేస్తారు, ఏదో కారణం ఏదో.
విపక్షంలో ఇదండి జగన్ గారు తాడేపల్లి ప్యాలెస్ లో మేము ఇల్లు కట్టుకుంటూ, జగన్ అనే నేను ఇక్కడ ఇల్లు కట్టుకుంటున్నాను, తిమ్మిని బొమ్మని చేస్తున్నాను, ఇదే రాజధాని నేను యాక్సెప్ట్ చేశాను, నేనైతే ఇంకా గొప్పగా డెవలప్ చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఈ బయట అండి. బహుశా శ్రీధర్ రెడ్డి గారికి అర్థమై ఉంటది. మాట తప్పను మడం తెప్పను అన్న అధినాయకుడు మొట్టమొదటి మోసం ప్రజావేదిక పడగొట్టడం, ఇసుక ఆపేయడం, అమరావతి రాజధాని లేకుండా చేయడం అండి. ఈ ఒక్క మాటకి సమాధానం చెప్పి మీరు ఇంకేమైనా చెప్పండి.
ఏమమ్మా, నువ్వు చదువుకున్న దానివి, లాయర్వే కదా, రిజర్వ్ కన్సర్వేషన్ యాక్ట్ తెలుసు కదా. ఎవడైనా కానీ రిజర్వ్ కన్సర్వేషన్ ఏరియాలో ఎవడన్నా కానీ ఎన్విరాన్మెంటల్ రూల్స్ ని వ్యతిరేకించి ఒక బిల్డింగ్ కడతాడా, లేకపోతే ఒక షెడ్ వేస్తాడా? ఏం మాట్లాడతారమ్మా? కనీసం లోక జ్ఞానం కోసమైనా కనీసం 10 మంది ఊస్తారని కూడా.
అంటే రాజధాని అక్కడ కట్టకూడదా అండి రెడ్డి గారు? రాజధాని అక్కడ కట్టకూడదా?
ఒక్క నిమిషం నేను చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా.
Sivaramakrishna committee, hyper committee, select committee, ఇవన్నీ కమిటీలు ఎందుకు వేశారండి?
ఎవడేశాడు?
వినుకొండ ఇచ్చుకోవచ్చుగా. మేము అడిగామా మా ఏరియాకి రాజధాని కావాలని?
ఇదే చదువుకున్న వాళ్ళకు ఒకసారి చెప్తారు, అలా వాళ్ళకి
వినుకొండ ఇచ్చుకోవచ్చు కదా, కర్నూలు ఇచ్చుకోవచ్చు కదా. లేవు, కొండలు గుట్టలు ఉన్నాయని కృష్ణానది పరివాహ ప్రాంతంలో రాజధాని పెట్టి 33,000 ఎకరాలు కలెక్ట్ చేసి సిఆర్డిఏ చట్టం పెట్టి నేను అక్కడే ఇల్లు కట్టుకుంటున్నా, నేను ఎప్పుడో వచ్చేసాను, ఆఫీస్ కూడా పెట్టాను, ఇక్కడే ఉండి పరిపాలన చేస్తానన్న కళ్ళబొల్లి మాటలని మాట తప్పను మడం తిప్పనని ఎంతవరకు నమ్మాలి రాష్ట్ర ప్రజలు?
మేడం ఇదే బేసిక్ ప్రాబ్లం. ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ కొంచెమైనా సెన్స్ ఉండాలా, కొంచెమైనా.
సార్ అప్పుడే అపోజ్ చేసి ఉండాల్సింది కదా సార్, అపోజ్ చేసి ఉండాల్సింది కదా. మా అధినాయకుడికి చంద్రబాబు గారికి వైరం ఎక్కడైంది? ఈ రాజధాని రైతుల భూముల విషయంలోనే కదా, అంత భూములు ఎందుకు కలెక్ట్ చేస్తున్నారనే విషయంలోనే కదా. అప్పుడు కూడా మీరు చంద్రబాబు గారితో గొడవపడి ధర్నా చేసి ఉండాల్సింది కదా.
మరి ప్రజలు సమర్థించ అదే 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 నాయకుడిని సమర్థించడానికి సిగ్గు అనిపించట్లేదా? ఏం మాట్లాడతారు?
అవునండి, అవునవును. మరి ఏం చేస్తాం? అవతల వ్యక్తి రాక్షసుడు అయిపోతే, అందరం కలిసి పని చేయకపోతే అతన్ని ఎలా ఎదుర్కొంటామండి?
ఎవరు రాక్షసుడు, ఎవరు రాక్షసుడు, ఎవరేంటని ప్రజలు తేలుస్తారు. తొందరపడక్కర్లా. ఊరికే ఊరికే నోరుంది కదా అని ఏది పడితే అది మాట్లాడితే కుదరదు.
సార్ వ్యతిరేకత లేదన్న మీకు తాడేపల్లి ప్యాలెస్ ముట్టడి చేస్తున్న ప్రతిసారి మీరెందుకు పోలీస్ వర్గాల్ని బందోబస్తు పెట్టి టీచర్లని పంపించేశారు, అంగన్వాడీ వాళ్ళని పంపించేశారు, దళితుల్ని పంపించేశారు? ఈ రోజు మరి వ్యతిరేకత లేదు అంటే సిపిఎస్ విధానం ఏంటి, అంగన్వాడీ పరిస్థితి ఏంటి, రాజధాని రైతుల్లో ఇంకొక దొంగ రూట్ వేసుకొని ఎందుకు సార్ సెక్రటేరియట్కి వెళ్తున్నారు? ఎవరి బాబు సొమ్ములని కలెక్టరేట్ తాకట్టు పెడతారు, సెక్రటేరియట్ తాకట్టు పెడతారు, ఏం పులివెందుల సొమ్ములు అనుకున్నారా ఏమన్నా?
ఇప్పుడు ఏం మాట్లాడుతుందో కూడా ఫస్ట్ ఏమమ్మా కొంచెం కొంచెం ఆగు, కొంచెం అక్కడ ఆగు, అక్కడ ఆగు. హర్యానాను పంజాబ్ రైతులు వస్తుంటే మోడీ అక్కడ కంచెలేసుకొని కూర్చున్నాడా? ఏం మాట్లాడతావమ్మా? పోలీస్ అది ప్రొటెక్షన్ ఇవ్వటం, ఊరికే బుర్రుంది కదా అని మాట్లాడటం కాదు. నేను మీ ఇల్లు ముట్టడిస్తా అంటే ఊరుకుంటారా?
Okay
పోలీసులు మీ ఇంటికైనా కాపలా ఇస్తారు.
okay
కొద్దిగైనా ఆలోచించాలి.
okay
ఇప్పుడు కొద్దిగైనా ఆలోచించాలి. బుర్ర అనేది కొద్దిగైనా పనిచేయాలి.
okay ఓకే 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 ఒక్క నిమిషం రాజశేఖర్ గారు, పార్టీలో నాకు ఈ విధమైన హీట్ మనం ఇప్పుడేమి కొత్త ఏం కాదు. మన నాయకులు మాట్లాడినా, ప్రెస్ మీట్లో మంత్రులు, మాజీ మంత్రులు మాట్లాడినా, ప్రతిపక్ష నాయకులు మాట్లాడినా ఈ వెర్షన్స్ మనకు వినిపిస్తున్నాయి. కానీ